భారతీయ సాంప్రదాయంలో పసుపు అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని, పసుపు లేని శుభకార్యం మనం ఊహించలేమని, పసుపు లేని ఇల్లు కూడా ఉండదని, ఇటువంటి పసుపుని కల్తీ చేసి మార్కెట్లో విడుదల చేయడం చాలా అమానుషమని కలిగిరిలో స్థానికులు వాపోతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి ఇటువంటి వారిపై చర్యలు తీసుకుని కల్తీ పసుపు తయారీని అరికట్టాలని వారు కోరుతున్నారు.
భారతీయ సాంప్రదాయంలో పసుపు అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. పసుపు లేని శుభకార్యం మనం ఊహించలేం. పసుపు లేని ఇల్లు కూడా ఉండదు. పసుపులో అనేక ఔషధ గుణాలున్నాయి. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన పసుపు కల్తీమయమవుతుంది. కనిగిరిలో ఎటువంటి అనుమతులు లేకుండా నాసిరకంగా పసుపును తయారు చేస్తూ వాటిని మార్కెట్కు సప్లై చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్లను కూడా మార్చివేసి తమ వ్యాపారాన్ని 3 పూలు 6 కాయలుగా మార్చుకున్నారు. సాధారణంగా పసుపు తయారీ మిషనరీ పెట్టాలంటే food safety permission, quality control, panchayat పర్మిషన్లు ఉండాలి. కానీ వీరికి వీటితో పని లేకుండా వీళ్ళకి నచ్చిన స్థాయిలో నకిలీ పసుపు తయారు చేసి మార్కెట్లో విచ్చలవిడిగా అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇటువంటి వారిపై ఇకనైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు కోరుతున్నారు.